అంతా నీదే, అంతా కనిపించేది లోపల బయట అంతా నీ స్వరూపమే. సబ్ కుచ్ తేరా, నీది కానిది ఏదీ లేదు. కనిపించే కర్మలు, రూపాలు, వ్యక్తులు అంతా నీవే. జరిగేది జరగబోయేది అంతా నీ స్వరూపమే. నీకు తెలియనిది ఏదీ లేదు, నీకు తెలియకుండా జరిగేది ఏదీ లేదు. నాకు జరిగే ప్రతి విషయము నీవే, నీ స్వరూపమే. నాతో చేయిస్తున్నది నీవే, చేయించబడేది నీవే, జరుగుతున్నది కూడా నాతో, ప్రజలతో అందరూ నాతో చేయిస్తున్నది కూడా నీ స్వరూపమే. నాకు జరుగుతున్న మంచి చెడు కూడా నీవే. ఇది అసలైన భావన. జడభరతుడు ఇలాంటి సాధననే చేశాడు. చాలా వైరాగ్యం, ఎందుకంటే అంతా అతనిదే అయినప్పుడు తను చేయవలసింది ఆలోచించవలసింది ఏదీ లేదు. తాను నిమిత్త మాత్రంగా అతనితో ఉండడం మాత్రమే. జడభరతుడు నిరంతరము దైవస్మరణలో ఉండేవాడు, వైరాగ్యంలో ఉండేవాడు. తల్లిదండ్రులు ఇతని వైరాగ్యం తీవ్రతను చూసి జడముగా ఉన్నాడు, ఏ పని చేయడం లేదు. ఇతను చనిపోయినట్టుగా నిశ్శబ్దంగా సుస్తుగా జడముగా ఉన్నాడు అని ఆ యొక్క అతనికి పేరు భరతుడు, కానీ జడభరతుడు అని పిలిచేవాళ్ళు. ఆ ఊర్లో వాళ్ళు కూడా ఇతన్ని జడభరతుడుగానే పిలిచేవాళ్ళు. అతను దేనికైనా ఎవరు హేళన చేసినా, ఇంట్లో తల్లిదండ్రులు అన్నదమ్ములు హేళన చేసినా పట్టించుకునేవాడు కాదు. అతనికి ఒకటే, అంతా నీవే, అంతా నీవే, సబ్ కుచ్ తేరా, అంతా నీదే, అవమానము నీదే, గౌరవము నీదే, మర్యాద నీదే, అపమానము నీదే, మంచి నీదే, చెడు నీదే. నీకు తెలియకుండా ఏదైనా జరుగుతుందా? నువ్వు చేయిస్తున్నావు, నువ్వేది చేయిస్తే అది నేను స్వీకరిస్తాను, నాకంటూ ఏది లేదు, అంతా నీదే కాబట్టి ఈ జన్మలు నీవే, ఈ ముక్తి నీవే, ఆ పరమాత్మ స్వరూపం నీవే, చెడు స్వరూపం చెడు వాళ్ళ లోపల కూడా నీవే ఉన్నావు స్వామి అని అతను చాలా వైరాగ్యం, స్పష్టత, క్లియర్ కట్గా ఉండేవాడు.
అతని యొక్క బాధలన్నీ భరించాడు. ఎవరైనా కొట్టినా కానీ భరించాడు. అతను దేవుడే కొట్టిస్తున్నాడు అనుకున్నాడు. ఇలాంటి భావనలో ఉన్న అతన్ని భరించలేక తల్లిదండ్రులు ఇంటి నుంచి వెళ్ళిపో అన్నారు. అతను అలా బయటకు వెళ్తా వెళ్ళిపోయాడు దైవస్మరణలో. దారిలో కొంతమంది వెళ్తా ఉంటే పట్టుకెళ్లారు. అతనిని బలిద్దామని చూశారు కాళికామాతకు, తమ కోరికలు నెరవేర్చుకోవడానికి. ఆ మాత అనుగ్రహం వల్ల వాళ్ళ బుద్ధి మారిపోయి అతను బయటపడ్డాడు. అప్పుడు కూడా నన్ను బలియాలనుకుంటే ఇవ్వండి అని అన్నాడు. కానీ నన్ను ఏమి చేయకండి, నన్ను ఎందుకు చంపాలని చూస్తున్నారు అనేటువంటి భావన లేదు. వాళ్ళు నీవు బ్రాహ్మణుడివి కదా, నిన్ను బలి ఇయ్యడం కన్నా వేరే వాళ్ళని ఇయ్యడం ఉత్తమము, మళ్ళీ పాపం అంటుకుంటుందేమో, మా కోరికలు నెరవేరవేమో అని అనుకొని ఆలోచించినప్పుడు చెప్తున్నప్పుడు ఇతనికి ఇతను అన్నాడు, స్వామి అది వేరే వాళ్ళకి ఏదో బలిచ్చేది, నన్నే ఇవ్వండి అని వేడుకున్నాడు. అటువంటి స్వరూపం అతనిది. వాళ్ళు వదిలేశాక అతను వెళ్తూ ఉంటే ఒక రాజు దారిన వెళ్తున్న రాజు అతనికి ఉన్నటువంటి పల్లకి పల్లకిలో వెళ్తున్నాడు. ఆ రాజు ఇతన్ని కూడా పిలిచాడు పల్లకి మోయమని. ఇతను కూడా అతను చెప్పినట్టే ఎవరు ఏ రకంగా ప్రేరేపిస్తే ఆ రకంగా వెళ్ళే మనిషి ఆ పల్లకిని మోస్తూ వెళ్ళసాగాడు. కానీ అతను ఆ కింద ఏదైనా చీమలు ఏవైనా భూమిపైన ఉండేటువంటి చిన్న చిన్న ప్రాణాలను చూసుకుంటూ వాటికి హాని కలిగించకూడదనే ఉద్దేశంతో మెల్లగా నడవసాగాడు. రాజు ఇతన్ని గమనించి, నీకు శ్రద్ధగా నీవు పనిచేయడం లేదు, నిన్ను చంపుతాను, నీకు మరణదండన ఇస్తాను అన్న అతను సరే స్వామి ఇవ్వండి అన్నాడు. రాజు ఇతనిలో ఉన్న భయం లేకపోవడం చూసి, ఏంటి నిన్ను చంపబోతే కూడా నీవు, నీ రాజును నేను చంపబోతున్నాను అంటే నేను ఆదేశిస్తే నీ క్షణంలో నీ ప్రాణం పోతుంది అని చెప్పి అన్న ఎంత బెదిరించినా అతను భయపడలేదు. అతనిలోన ఏమిటి అంత శక్తి, ఏమిటి అతనికి అంత ధైర్యం, ఏమిటి అతని యొక్క దృఢమైన భావన అని తెలుసుకున్నాడు. దైవం పట్ల అతనికి ఉన్న ఆ యొక్క భావనను చూసి రాజు కూడా అతనికి శిష్యుడిగా మారిపోయాడు. ఇలా అతను నిరంతరము దైవము దైవము దైవం, దైవమే అతను, అతనే దైవము, దైవం తప్పించి అతనికి ఏమి లే, అతనికి అస్తిత్వమే లేనటువంటి స్థితికి వెళ్ళిపోయాడు. అతని స్థితిని అతను కోల్పోయాడు. అలాగా సాధకులు ఉండాలి.
నానక్ గురునానక్ కూడా ఇలాగే. గురునానక్ చిన్నప్పటి నుంచి వైరాగ్యం, ఎక్కడా ఏమి లేదు, అంతా అతంది అనేవాడు. అతను ఒక షాప్ పెట్టించాడు తల్లిదండ్రులు. ఆ షాప్లో కూడా ఎవరికంటే వాళ్ళకి ఏదంటే అది ఇచ్చేవాడు. డబ్బుల విషయం మర్చిపోయేవాడు, సాధుసంతులకు ఇచ్చేవాడు. అతనికి తెలియదు డబ్బులు సంపాదించాలి, డబ్బులు వ్యవహారం చేయాలి. ఒకసారి రాజు దగ్గర ఉంచారు. అప్పుడు మొఘలులు రాజులు అతను ఉన్న ప్ర పుట్టిన స్థలంలో, అక్కడ మొఘలుల ఆస్థానంలో ఉండేవాడు. వాళ్ళ యొక్క సంపదను కూడా అతను దానం చేసేవాడు. తెలియకుండానే చేస్తున్నానే భావన కూడా తెలియదు. ఎవరు వచ్చినా ఎవరు ఏది అడిగినా ఇచ్చేవాళ్ళు ఆ యొక్క షాప్లో. అతనిని బంధించి అతనికి శిక్ష వేసే ముందు ఎంతవరకు నష్టం చేశాడో తెలుసుకుందామని చూస్తే, అతనికి దానం ఎంత చేసినా కానీ తరగకుండా అది ఏది దానం చేసాడో అది అలాగే ఉండిపోయింది ఆ షాప్లో. మళ్ళీ తిరిగి వచ్చేసింది దేవుని దయతోటి. ఆ రాజు కూడా చాలా ఆశ్చర్యపోయాడు, ఇతని యొక్క దైవం ఇతనితో ఎలా కనెక్ట్ అయిపోయి ఉంది అంతగా. ఇతను బుద్ధితోటి ఆలోచించడం లేదు, దైవంతోటి, దైవం యొక్క ప్రేరణతోటి, దైవ శక్తిలోనే ఉండి ఆలోచిస్తున్నాడు. తాను దైవంగా భాషిస్తున్నాడు. మనలాగా బుద్ధిగా తెలివితోటి ఆలోచించే పని చేయడం లేదు ఇతను. అతను తెలివిని ఉపయోగించడం లేదు, జ్ఞానాన్ని ఉపయోగించడం లేదు. అజ్ఞానిగా, మూర్ఖుడుగా, సమర్పణ భావంతో అతనికి ఏమీ తెలియదనే భావనతోటి అతను తప్ప, ఒకటే దైవం తప్ప, అతని స్వరూపం ఇదంతా. అతను లేనిది ఏమీ లేదు, అతను చేయనిది ఏమీ లేదు. అతను ప్రతి జీవిలోనూ ఉన్నాడు. నన్ను ఆడిస్తున్న ప్రతి జీవిలోనూ ఉన్నాడు. నన్ను ఆడిస్తున్నది కూడా ఆ స్వరూపమే అని భావించేవాడు క్షణక్షణం. ఎంత మంచి భావన అది. ఇలా చమత్కారాలు ఎన్నో ఉన్నాయి. దైవాన్ని గుర్తించిన వాళ్ళు దైవంలోనే ఉంటారు, బుద్ధితోటి ఉండరు. బుద్ధి తెలుసుకునేంత వరకే. ఆ యొక్క తెలుసుకున్న జ్ఞానము అదంతా తర్వాత అవగాహన చేసుకొని పరిశీలన, ఆత్మ పరిశీలన చేసుకున్నప్పుడు అది మనసును దాటడానికి మాత్రమే అని తెలుసు. కానీ మనసును దాటకుండా బుద్ధిని బుద్ధిని పట్టుకొని ఉన్నప్పుడు మనసును దాటలేము. ఆత్మ పరిశీలన, ఆత్మతత్వంలోకి వెళ్ళలేము. అలా వెళ్ళినప్పుడు బుద్ధిని మనసును అన్ని వదిలేయాల్సిందే కదా. వదలలేక జీవులు జ్ఞానంతో గర్వంతో ఉంటున్నారు. ఆత్మ యొక్క సంపూర్ణ రుచిని తెలుసుకోలేకపోతున్నారు.
ఎవరైనా చనిపోయినప్పుడు ఇంటి వాళ్ళు అప్పుడు ఏదైనా కార్యం ఉన్నది, పెళ్ళి కానీ ఇల్లు కట్టడం కానీ పెద్ద పనులు ఏమైనా ఉన్నప్పుడు
ఇంటి వాళ్ళు బాధపడతాడు, అతని ఆత్మస్వరూపం వెళ్ళిపోయింది శరీరం నుంచి అని అనుకున్న దానికంటే ఎక్కువగా మధ్యలోనే ఇన్ని పనులుండే అన్ని వదిలేసి పెద్ద మనిషి ఇతనే కాబట్టి ఇతనే లేడు ఎలా అని బాధపడుతూ ఉంటారు. వాళ్లకు ఆత్మస్వరూపంలో ఉండి ఆత్మతత్వాన్ని విచారిస్తూ అతని ఆత్మ లేదు అనే స్థితి కాకుండా శరీర భావనతో ఉండి మనసు భావనతో ఉండి ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అన్ని చేసేవాడు అన్ని చూసేవాడు అనే భావనతోటి. ఈ యొక్క ప్రజల తత్వం ఇలా ఉంటుంది. అదే లాహిరి మహాశయ అనే గురువు అతను శిష్యులతోటి సత్సంగం చేస్తూ ఉన్నప్పుడు ఇంట్లో అరుపులు వినిపించాయి. శిష్యులు అడిగారు, స్వామి ఎవరో ఏడుస్తున్నారు ఇంట్లో అంటే అతను చెప్పాడు, నా కొడుకు చనిపోయాడు, అతని ఆత్మ శరీరం నుంచి వెళ్ళిపోయింది అని. అంటే అతని ఆత్మతత్వంలో ఉండి ఆత్మ గురించి తెలిసినటువంటి వ్యక్తి మనసు శరీరము ఆత్మకు వేరుగా ఉంటాయని తెలుసుకొని అతను ఎటువంటి బాధపడకుండా మామూలుగా చెప్పేశాడు. అతని స్థితి అలాంటిది. శిష్యులు ఆశ్చర్యపోయారు. కానీ గురుతత్వం అటువంటి స్వరూపం. అటువంటి గురువులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? శాస్త్రాలు చెప్తున్నారు, మంత్రాలు చెప్తున్నారు, బోధలు చేస్తున్నారు, ఎక్కువ మంది కీర్తి ప్రతిష్టల కోసం చేస్తున్నారు, వాళ్ళ యొక్క గౌరవం కోసం చేస్తున్నారు. ఎంతమంది ఆత్మతత్వంలో ఉంటున్నారు? ఎంతమంది ఆత్మను పట్టుకొని ఆత్మ కైవల్యం కోసము ఆత్మ సాక్షాత్కారం కోసం ఉంటున్నారు, ఆత్మభావంలో ఉంటున్నారు, ఆ ఆత్మభావాన్ని శిష్యులకు ఇస్తున్నారు, ఆత్మ సాక్షాత్కారం శిష్యులకు ఎలా కలిగిస్తున్నారు. ఈ జీవితంలో వైభవము కష్టాలు లేకుండా ఉండడం మంచిదే, అది అందరికీ అవసరమే. కానీ నిరంతరం అదే అదేగా పనిగా పెట్టుకోకూడదు. ఒడిదుడుకులు లేకుండా చేసుకోవాలి. కానీ అవి చేసుకుంటూ కూడా దైవమే, దైవం యొక్క స్వరూపమే చింతన ఉంచుకోవాలి. ఆ భావనను ఎన్నటికీ వదిలిపెట్టరాదు. అప్పుడే మనము సరైన మార్గంలో ఉంటాం. ఎందరో దైవాన్ని చేరిన వాళ్ళు ఆ పట్టును అలా పట్టుకున్నారు కాబట్టి ఈ ప్రపంచంలో నిలబడగలిగారు. అలా పట్టుపట్టలేని వారు మనసుతో కూడా ఉండి మనసుతో అన్ని ఒడిదుడుకులు దాటుకుంటూ నిరంతరం మంత్రాలు బుద్ధితోటి తెలివితోటి గురువుల యొక్క సలహాలతోటి ఈ మనసుతో చూసుకుంటూ ఈ ప్రపంచంలో ఉంటూ ప్రతి ఒక్క కష్టానికి పనులకు సంతోషము దుఃఖము పొందుతూ వాటికి రెస్పాండ్ అవుతూ ఉండడం అనేది సరైన పద్ధతి కాదు.
మీరేం చేయాలంటే నిరంతరము ఏ పని చేసినా అది దేవుడే ఇచ్చాడు అనుకోవాలి. కానీ లోపల మన యొక్క జపం అజపా జపం నడుస్తూ ఉండాలి. ఆ యొక్క సూర్యచంద్రుల కలయికైన అజపా మంత్రంలో వేడిని రగిలించుకోవాలి. చివరికి నిరాకార శూన్య స్థితిలోకి వెళ్ళాలి. పరమాత్మను దర్శించి జ్యోతి స్వరూపంగా వెలిగి మనసు నిశ్చలమైపోయి అదే తన స్వరూపంగా భావించే స్థితికి తన స్వస్వరూపంలోకి వెళ్ళగలిగి తన యొక్క ఆత్మ చైతన్యంలో ప్రకాశిస్తూ వీటన్నిటినీ ఎన్నో జన్మల యొక్క సారాంశంగా భావిస్తూ వీటిని ఒక కలలాగా చూసేటువంటి స్థితికి చేరుకోవాలి. వీటిలో జరుగుతున్న దానికి ప్రతిక్రియ ఇచ్చేటువంటి విషయాలు కానీ మనసు కానీ బుద్ధి కానీ తనకు చాలా దూరంలో ఉన్నట్టుగా తాను ఆనంద స్వరూపమైన స్థితి అని తెలుసుకున్న వ్యక్తి, జీవించిన వ్యక్తి జన్మధన్యము. అటువంటి స్థితికి గురువులు చేరి ఉండి శిష్యులను నడిపిస్తూ ఉండాలి. శిష్యులు కూడా అటువంటి స్థితికి చేరాలి. అటువంటి స్థితికి చేరినటువంటి వాళ్ళే ధన్యులు. అంతకుమించి సాధించవలసింది ఏమీ లేదు. చివరికి అజపా మంత్రము, గురువులు, సాధన ఇవన్నీ ఆ స్థితిలో లీనమైపోతూ ఉంటాయి. ఏ స్థితి లేనటువంటి నిర్మలమైన ప్రకాశంగా, శూన్య ప్రకాశంగా వెలుగుతూ ఉంటాము. దానికి వర్ణించలేము. ఆ యుగయుగాలు కూడా గడిచిపోతూ ఉంటాయి. కానీ ఆ స్థితిలో మనకు ఎటువంటి స్పృహ ఉండదు. క్షణాలు యుగాలుగా మారి, యుగాలు క్షణాలుగా మారి, ఏది కాలం అనేది మనకు అంటని స్థితి అది. ఏది జరిగినా ఒక యోగి సాధనలో, ఇలాంటి సాధనలో ఉండి కళ్ళు తెరిచేసరికి అక్కడ వచ్చినటువంటి ఒక వ్యక్తిని అడిగాడు, స్పృహ లేకని, బాహ్య స్పృహ లేకని అడిగాడు, ఇది ఏ యుగము అని. అతను ఎప్పుడో కూర్చున్నాడు సత్యయుగంలో. అతనికి ఎన్నో యుగాలు గడిచిపోయాయి. అలాంటి స్థితి ఇది. ఏదో గంట రెండు గంట సాధన చేసి గంట చేసామనే స్థితి కాదు ఇది. అటువంటి స్థితిని దాటండి. నేను అనుకున్న, నేను చెప్పిన, నేను కూడా చేరనటువంటి నాకు ఉన్నటువంటి భావనలో, నా గురువుల యొక్క ఉపదేశంలో పొందినటువంటి జ్ఞానంతో చెప్తున్నటువంటి ఆ స్థితిని ప్రతి ఒక్కరూ చేరాలి. హరి ఓం తత్సత్.